మా వాళ్ళు చెప్పే షాకింగ్ న్యూస్లకి చలికాలంలో కూడా కూల్ డ్రింకులు తాగాల్సి వస్తుంది. మా వాడు స్కూల్ నుంచి రాగానే అమ్మ అర్జెంట్గా నాకు ఒక కొత్త సైకిల్ కొను, అది కూడా ఒక సబ్జెక్ట్ అని చెప్పేసరికి ఆ న్యూస్ విని వినంగానే మా వారు ఇంకా ఆగిందే లేదు అసలు. నేను ఎప్పుడు Germany వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నా, ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి సైకిల్ అసలు ఎలా వస్తుందా అనేది నా డౌట్. ఈ వాళ్ళతో ఆ డౌట్ అయితే క్లారిఫై అయిపోయింది. నాకైతే అప్పుడప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, నిజంగా మనకు కూడా ఇలా స్కూల్లో ఒక సబ్జెక్ట్గా సైకిల్ని నేర్పించుంటే బాగుండేదేమో. చాలా వరకు సైకిల్ రాక నేనైతే సైకిల్ని యూజ్ చేయలేకపోయాను ఇండియాలో. ఏదో ఈ Germany వచ్చాక అందరినీ చూసి కాస్త కోస్తో నేర్చుకున్నా, కానీ ఒక సబ్జెక్ట్ లాగా దానికంటూ కొన్ని ప్రోటోకాల్స్ పెట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పిల్లలకి ఈ వయసు నుంచి నేర్పించడం అనేది చాలా చాలా ఇన్స్పైర్ చేసింది నన్ను. ఇంకా మా వాళ్ళిద్దరూ సైకిల్ సెలెక్ట్ చేసుకోమంటే స్కూటర్లు పట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళ నాన్న మూడ్ చాలా బాగుండి ఇవి కూడా తీసుకుంటాను సెలెక్ట్ చేసుకోమంటుంటే మన వాళ్ళు ఇంకా సంతోషం తట్టుకోలేక అటు ఇటు తిరిగేస్తున్నారు. ఇది వచ్చేసి మా వాడిది నూట ఇరవై యూరోలు అయింది వాడు ఒక్కడిదే. ఇంకా మా దిశా బేబీది అయితే ఎయిటీ నైన్టీ యూరోస్ అనుకుంటా. ఇంకా కొనవలసిన సైకిల్స్ అయితే బాకీ ఉన్నాయి కదా, ఇప్పుడు అదే షాప్ కి వెళ్తున్నాం. కరెక్ట్ గా పిల్లలకి కొనాల్సిన ఐటమ్స్ దగ్గర వీళ్ళు పెట్టకూడని ఐటమ్స్ అయితే పెడతారు. ఇంకా ఈ బుల్లి బుల్లి క్రియేచర్స్ ని చూసి మా వాళ్ళు అయితే పెట్టిన గోల అంతా ఇంత కాదు. వాళ్ళు అడిగారని కాదు కానీ నాకే చాలా చాలా క్యూట్ గా అనిపించి తీసుకోవాలన్నంత ఎగ్జైట్ అయ్యాను నేను కూడా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా లాస్ట్లో బుల్లి బుల్లి వైట్ ఎలకల్ని చూశాను. నాకు అసలు ర్యాట్స్ ఎప్పుడు అంత ముద్దుగా అనిపించలే, కానీ వీటిని చూసి మాత్రం కొనాలి అన్నంత ఆశగా అనిపించింది. మళ్ళీ ఒక్కొక్కటి తొమ్మిదేసి యూరోలు అంట. అబ్బా ఎంత క్యూట్ ఉన్నాయి అసలు. ఇంకా సంగతి పక్కన పెట్టేస్తే ఇంకా సైకిల్ సెలెక్షన్ ఒకటి ఉండిపోయింది కదా మన ప్రాణానికి. ఇక్కడ సైకిల్ రేట్కి మన ఇండియాలో అయితే మంచిగా బండి కూడా వచ్చేస్తుంది. ఒక్కొక్కటి ఆరేసి వందలు, ఏడేసి వందలు, నాలుగేసి వందలు. అయ్య బాబోయ్ అసలు ఏంటా అనిపించింది నాకు. పోనీ అంతా డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత ఏదో హాయిగా ఇంటికి వెళ్ళి తొక్కేద్దామా అంటే అవి కూడా మనమే బిగించుకోవాలి. అసలు ఈ ఊరికాని ఊర్లో ఏంటంటారు మనకి తిప్పలు. ఇంటికి రాగానే ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు అసలు. బిగించుకొని వాడేసే వరకు వీళ్ళకి నిద్ర పట్టదు. ఒక పక్క వీళ్ళు, ఇంకో పక్క వాళ్ళ నాన్న బిగించడానికి పడిన కుస్తీలు చూసి నేనైతే భలే ఎంజాయ్ చేశాను. ఇన్ని మెకానిక్ ఐటమ్లు కొన్నప్పుడు కూడా నాకు అర్థం కాలేదు, బట్ ఇవాళ అయితే క్లియర్ కట్ గా నాకు ఒక క్లారిటీ వచ్చేసింది. రెగ్యులర్ గా చూసే వాళ్ళు ఎలానో చేస్తారు. ఇవాళే మొదటిసారిగా నా వీడియోలు చూసే వారి కోసం అయితే చెప్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.